నువ్వు ఏ పార్టీవే?
ఏ ఇప్పుడు కాంగ్రెస్ ఏ,
ఏ నువ్వు ఏ పార్టీవే? చెప్పు. కాంగ్రెస్ ఏ పార్టీ నువ్వు?
నీకు మీకేం సంబంధం?
కాంగ్రెస్
ఏ పార్టీ నువ్వు?
బీఆర్ఎస్ నాయకుడు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్‌రెడ్డి ఎప్పుడూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇటీవల వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఏకంగా సాటి ఎమ్మెల్యేలతోనే గొడవ పెట్టుకుంటున్నారు. ముఖ్యంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలే టార్గెట్గా దూకుడు ప్రదర్శిస్తున్నారు. కరీంనగర్ కలెక్టరేట్లో జిల్లా సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే సంజయ్తో వాగ్వాదానికి దిగడం కలకలం రేపింది.
You tell me why it's not right. You tell me what is not right.
ప్రభుత్వ పథకాలపై చర్చ జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా ఎమ్మెల్యే సంజయ్ దగ్గరకు వెళ్లారు కౌశిక్‌రెడ్డి. ఏ పార్టీ నీదంటూ నిలదీశారు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆవేశంలో చేయి చేసుకున్నంత పనిచేశారు. పక్కనే ఉన్న వాళ్ళంతా వారిని సముదాయించే ప్రయత్నం చేశారు. అయినా వెనక్కి తగ్గకపోవడంతో ఇరువురిని బయటకు తీసుకెళ్లారు.
కాంగ్రెస్ ఏం మాట్లాడుతా?
మీకేం
కాంగ్రెస్. ఏ కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతా? చూప్. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ కాంగ్రెస్.
కొద్ది రోజుల ముందు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కౌశిక్‌రెడ్డి ఢీ అంటే ఢీ అనుకున్నారు. నీ ఇంటికొస్తా, గులాబీ జెండా ఎగరేస్తా అంటూ అరికెపూడి గాంధీని ఉద్దేశించి కౌశిక్‌రెడ్డి చేసిన కామెంట్లు సైలెంట్గా ఉన్న తెలంగాణ రాజకీయాలను వేడెక్కించాయి. కౌశిక్ సవాల్ ప్రతిగా అరికెపూడి రచ్చ, ఆపై బీఆర్ఎస్ నేతల ఆందోళన బాట, అరెస్టులతో హై వోల్టేజ్ వార్ నడిచింది. కౌశిక్ వర్సెస్ గాంధీ ఎపిసోడ్ సద్దుమనగగా ఇప్పుడు సంజయ్ వర్సెస్ కౌశిక్ వ్యవహారం తెర మీదకు వచ్చింది.
ఏ పార్టీవే? ఏ నువ్వు ఏ పార్టీవే?
ఏ కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ ఏ
చెప్పు.
మీకేం సంబంధం?
కాంగ్రెస్ ఏ పార్టీ నువ్వు?
కాంగ్రెస్ ఏం
ఏ పార్టీ నువ్వు?
మీకేం
మాట్లాడుతా?
ఏ పార్టీ?
కాంగ్రెస్.
నువ్వు ఏ పార్టీ?
ఏ కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతా? చూప్. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ కాంగ్రెస్.